ఆశ గారు, ముందుగా మీకు అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు తులసిరెడ్డి గారికి, టీడీపీ ప్రతినిధి సురేంద్ర నాయుడు గారికి, విశ్లేషకులు రాజశేఖర్ గారికి, inews ప్రేక్షకులకు శుభోదయం. ఆశ గారు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వివిధ వర్గాల నుంచి సేకరించిన ప్రజాభిప్రాయాన్ని పట్టం కడుతూ సంపూర్ణ సామాజిక న్యాయం మరియు ప్రజాదరణ గీటురాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను అసెంబ్లీ అభ్యర్థులను, అదేవిధంగా దాదాపు ఇరవై ఐదు స్థానాలు అంటే ఇరవై నాలుగు స్థానాలు పార్లమెంట్ స్థానాలకి అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. అభ్యర్థులు ప్రకటించడమే కాదు, ఈ అభ్యర్థులు గత కొన్ని రోజులుగా ప్రజల్లో మమేకమైతూ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రజల కోసం చేశాయో వాటిని ప్రజల్లో తీసుకుని బలంగా తీసుకుని వెళ్తూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంక మోగించడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు గత ఏప్రిల్ నెలలో ఒక సభ పెట్టారు వైజాగ్ లో. ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఈసారి చాలా తొందరగా ఎవరైతే అసెంబ్లీ అభ్యర్థులు ఉంటారో, పార్లమెంట్ అభ్యర్థులు ఉంటారో వాళ్ళు ప్రకటిస్తానని చెప్పేసి కార్యకర్తలను, నాయకులను మోసం చేసుకుంటా వస్తున్నారు. ఎలా మోసం చేసుకొని వస్తున్నారు అనేది మీరు అడగచ్చు. ఇప్పుడు ఆయన చేసిన శంఖారావం కానీ, రా కదలి రా కానీ, యువగళం కానీ, ఇలాంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నారో ఈ కార్యక్రమాలకి జనాలు రావటం కరువు అయిపోయింది. ఎందుకంటే ఆయన యొక్క విశ్వసనీయత కానివ్వండి, ప్రజాదరణ కానీ తగ్గిపోయింది. మరి ఇలా చెప్తే కదా అక్కడుండే కొంతమంది ఎక్స్పెక్ట్ చేసే సీట్ ఎక్స్పెక్ట్ చేసే ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని జన సమీకరణ చేసుకొని ఈ కార్యక్రమాలకి.
సారీ షాకిర్ గారు, ఫస్ట్ ఇంటరాప్ట్ చేస్తున్నానేమో. ఒకవేళ చంద్రబాబు రా కదిలిరా సభలకి, ఈ యువగళం సభలకి, యువగళం పక్కన పెట్టండి, చంద్రబాబు పార్టిసిపేట్ చేసే సభలకి జనాలు రాకపోతే కనుక ఎందుకు తొక్కిసలాట జరిగి అంటే మరి ఇరుకు సందులు అంటారేమో మీరు. ఇరుకు సందులు అయినా సరే అక్కడ పోలీసు ప్రొటెక్షన్ కల్పించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఆ స్థాయిలో ఎంతమంది వస్తున్నారు ముందుగాని చెప్పలేదు, స్థాయికి మించి వచ్చారు కాబట్టి మా పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయారు, అందుకే చనిపోయారు కాబట్టి మేము జీవో నెంబర్ వన్ తీసుకొస్తున్నామని చెప్పి ఆ రోజు చెప్పున్నారు. మరి
అక్షయ్ గారు, ఇక్కడ మీరు గతంలో ఆయన చేసిన రోడ్ షోలు చూసుకుంటే మీరు గతంలో కూడా ఒక జీవో గురించి అడిగారు. ఇప్పుడు మీ దాంట్లో ఒక వ్యక్తి మరణించారు కదా, మరి చంద్రబాబు నాయుడు దాంట్లో ఇరవై మందికి పైగా మరణించారు.
అవును,
అంటే చంద్రబాబు నాయుడు చేసిన సభలు ఎలా ఉన్నాయంటే అంతకుముందు రోడ్ షోలు చేశారు.
నేను ఇరవై మంది అని చెప్పి క్వశ్చన్ చేయలేదండి. గతంలో చంద్రబాబు సభలు పెట్టినాడు, చనిపోయినప్పుడు జీవో నెంబర్ వన్ తీసుకొచ్చి పర్మిషన్స్ లేవన్నప్పుడు, మరి మన జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో చనిపోయినప్పుడు మరి రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి కూడా సభలు పెట్టుకోవడానికి అవకాశం ఉండదా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నా.
అదే ఇక్కడ మీరు ఆ జీవోని ఒకసారి గమనిస్తే ఇరుకు సందుల్లో రోడ్ల మీద మేము సభలు చేయొద్దంటే మీరు విశాలమైన ఆట స్థలాల్లో కానీ గ్రౌండ్స్ లో కానీ చేసుకోండి అని చెప్పి చెప్పాము. ఎక్కడ సభలు నిర్వహించొద్దని చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధం సభ వచ్చేసి విశాలమైన మూడు వందల ఎకరాల పైగా ఉన్న స్థలంలో ఆయన సభను నిర్వహించారు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే గతంలో రోడ్ షోలు ఏవైతే చేశారో ఇరుకు సందుల్లో చేశారు కాబట్టి ఆ డ్రోన్ షాట్స్ కోసం, విజువల్ షాట్స్ కోసం చేసిన ఈ విన్యాసాల్లో భాగంగా అక్కడ చనిపోవటం జరిగింది. ఇప్పుడు కూడా ఈరోజు మోసం గురించి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఎలా మోసం. ఈరోజు ఏం చేశారు ఈయన, ఆ కార్యకర్తలను నాయకులను మోసం చేస్తూ అభ్యర్థులు ప్రకటించేసరికి దాదాపు ముప్పై ఒక్క స్థానాలు పైగా ఈ రోజు నియోజకవర్గాల్లో చాలా అసమ్మతి నెలకొని ఉంది. మీరు ఈ రోజు పేపర్ చూస్తే తెలుస్తుంది చాలా క్లియర్ గా. ఆయన చెప్తా ఉన్నారు ఇందాక ఎవరో ఒకటి రెండు స్థానాలను, పిఠాపురం వరమయ్య కాదండి, సుగుణ కానీ బోడే ప్రసాద్ కానివ్వండి, ఆ ఇంకా దేవినేని ఉమా కానివ్వండి, చాలా మంది ఈ రోజు అసమ్మతి రగిలిపోతున్నారు చంద్రబాబు నాయుడు మీద. ఇక్కడ ఏవైతే ఈ చంద్రబాబు నాయుడు గారు
మీ పార్టీలో ఇన్ఛార్జ్లు మార్చినప్పుడు బయటికి రాలేదండి? ఎంపీలు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు.
మా దగ్గర నుంచి ఎంతమంది వచ్చారు, మా మా దగ్గర నుంచి పది ఎమ్మెల్యేలు వచ్చారు. వీళ్ళ వీళ్ళకి ఈ రోజు ముప్పై ఒక్క స్థానాలు పైగా ఏవైతే అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో అక్కడ అసమ్మతి జాలు రగిలిపోతున్నాయి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మా దగ్గర పది, మేము చాలా ముందు నుంచి చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, రెండు సంవత్సరాల ముందు నుంచి చెప్తా ఉన్నారు. ఏమని చెప్తా ఉన్నారు? మూడు ప్రధాన అంశాలను మేము పరిగణలోకి తీసుకున్నాం. ప్రజాదరణ ఒకటి, విశ్వసనీయత ఒకటి, అక్కడ స్థానిక నాయకులతో సమన్వయం లోపి ఏదైతే లోపించిందో ఆ నాయకులకి హింట్ ఇస్తా వస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ షాప్స్ లో ప్రతి ఆరు నెలలకు ఒకసారి, అయ్యా మీ యొక్క గ్రాఫ్ తగ్గుతుంది ప్రజాదరణలో, మీరు సమన్వయ లోపం చేసుకుంటున్నారు ద్వితీయ శ్రేణి నాయకులతో అని చెప్పి చెప్పుకుంటా వచ్చారు. కొంతమంది వేరే పార్టీలతో ఎవరైతే టచ్ లో ఉన్నారో అలాంటి వాళ్ళని కంపల్సరీగా మేము తీసివేయడం జరిగింది. కొన్ని కొంతమందికి స్థానభ్రంశం వేయడం జరిగింది.
సర్వే రిపోర్ట్స్ ప్రకారమే టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సర్వేలో మీ మీద నెగిటివ్ రిపోర్ట్స్ కానీ వస్తే కనుక అప్పుడు నన్నేమనుకోవద్దు, నా దగ్గరకు వచ్చి బాధపడితే చేసేదేమీ లేదు, ఉండదు అని చెప్పి ఆ రోజు వర్క్ షాప్ లో చెప్పున్నారు, అందరికీ తెలిసిన విషయమే.
ఖచ్చితంగా ఈ మీరు
కాకపోతే ఇప్పుడు మీరే చెప్తున్నారు, కాదు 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 షాకిర్ గారు, మీరు చెప్తున్న దాంట్లోంచి మరొక ప్రశ్న, ఏదైతే ప్రజల్లో ఆదరణ లేకపోతే, విశ్వసనీయత లేకపోతే మారుస్తామని చెప్పి ఆనాడు చెప్పినప్పుడు, మరి ఈ యొక్క నియోజకవర్గంలో విశ్వసనీయత లేదంటే ప్రజల్లో లేకపోవడం, ఆ లోకల్ క్యాడర్తో సంబంధాలు సరిగా లేకపోతే పక్క నియోజకవర్గాలు మార్చినప్పుడు అదంతా కరెక్టే అయిపోతుందనా?
చాలా క్లియర్ గా చంద్రబాబు నాయుడు అలా చేయలేదు కదా. అది
ఎగ్జాంపుల్ చిలకలూరుపేట సంబంధించి రజనీని తీసుకొచ్చి అక్కడ మార్చడం, ఇట్లా చాలా నియోజకవర్గాలు మార్చినారు, మీకు తెలిసిన విషయమే.
ఇక్కడ మేడం దాదాపు ముప్పై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మేము సీట్ ఇవ్వకపోవడం జరిగింది. ఎందుకు సీట్ ఇవ్వాలా? ప్రజాదరణ లేదు కాబట్టి. కొంతమందికి మేము స్థానభ్రంశం చేసే అందుకు సమన్వయ లోపం ఉంది కాబట్టి ఇక్కడ సమన్వయ లోపం ఉంది, వేరే చోట సమన్వయ చేకూర్చుకుంటారు. ఇంకొకటి ఏంటంటే సోషల్ ఇంజనీరింగ్ లో భాగంగా వాళ్ళకి స్థానభ్రంశం చేశాం. ఇక్కడ ప్రజాదరణ లేని వాడిని ఇంకొక చోట చేర్చడం అనేది ఎక్కడ జరగల, వాళ్ళకి సీట్లు ఇవ్వలేదు. ఆ సీట్లు ఇవ్వలేని భాగంలోనే ముప్పై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఈరోజు సీట్లను కోల్పోవటం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
ఓకే, అంటే కొంతమంది బయటకు వచ్చినప్పుడు చెప్తూ ఉన్నారు పక్క పార్టీల నేతలను తిట్టకపోతే కనుక మాకు టికెట్ ఇవ్వమని చెప్పారు. ఓకే, పార్టీలు మారినప్పుడు ఇవన్నీ సహజ సిద్ధంగానే, అంటే సాధారణంగా మనం చూస్తూ ఉంటాం అటువంటి కామెంట్స్ అనేవి, ఇట్లా చేయమన్నా చేయమన్నాం కాబట్టి బయటకు వచ్చి ఏదో చెప్పి రావాలి కాబట్టి. ఓకే, ఇరవై ఏడు నుంచి మీరు బస్సు యాత్ర అంటున్నారు, అదే ఇరవై ఏడు నుంచి ప్రజాగళం అంటున్నారు. టగ్ ఆఫ్ వార్ ఉంటుంది అనుకోవచ్చా, లేదంటే ఇప్పటి వరకు నైన్టీ నైన్ పర్సెంట్ లేదంటే కొన్ని కొన్ని సందర్భాలు ninety nine point five percent కూడా మేము ఇచ్చిన హామీలు అమలు చేశాము, మీ బిడ్డ ఏం చెప్పారు అది చెప్పే ముందుకెళ్తున్నారు అని చెప్తున్నారు. కానీ చేయనటువంటి హామీలు చాలా ఉన్నాయి. ఇప్పటికే అనేక సంఘాలు అనుకోవచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, లేదంటే కనుక అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఇట్లా చాలా మంది బయటకు వచ్చి వారి యొక్క నిరసన తెలియజేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఒకవేళ బయటికి వెళ్తే ఏంటి పరిస్థితి అనేది ఒకటి, ninety nine point five percent ఇచ్చామంటే కనుక
ఆశ గారు, ఈ రోజు మేము చంద్రబాబు నాయుడు లాగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి జనాల్ని మేము మభ్యపెట్టట్లేదు. మేము చాలా క్లియర్ గా చెప్తున్నాం, ఆంధ్ర భారతదేశ చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఏ నాయకుడు కూడా నా వల్ల మంచి జరిగితే, నేను చెప్పిన హామీలు నెరవేర్చకపోతే నాకు ఓటు వేయద్దు, నేను చెప్పింది చేస్తేనే నాకు ఓటు వేయండి అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట చంద్రబాబు నాయుడు గారు చెప్పగలరా? ఆయన యొక్క మేనిఫెస్టో ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన యొక్క మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో తీసుకుని అతను రాగలడని నేను ప్రశ్నిస్తున్నాను. మాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నమ్మకం ఉంది, మా పొత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలతోనే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్నైనా పొత్తులు పెట్టుకోవచ్చు, దానికి మేమేం అనం. కాకపోతే ఆయన దానికి పెడుతున్న పేరు ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటున్నారు, కానీ స్వార్థ రాజకీయాల కోసం ఆయన పెట్టుకుంటున్న పొత్తులో ఆయన బీజేపీ ఏముందంటే బీజేపీ జనసేన కాకపోతే కేఏ పాల్ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోమన్నాడు, దానికి మాకు సంబంధం లేదు. మా పొత్తు మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో, మాకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నమ్మకం ఉంది. మేము చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాల మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము గెలుస్తామనే ఆశ మాకు.
ఇంతకు ముందు అడిగిన దాంట్లో నాకు ఆన్సర్ రాలేదు. ఇప్పటి వరకు ప్రజల్లోకి రానటువంటి, ఒక్క నిమిషం అండి, ఇప్పటి వరకు ప్రజల్లోకి రానటువంటి సీఎం అంటే పరదాలు కట్టుకుని ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎందుకంటే సెక్యూరిటీ వైజ్ అనుకోవచ్చు, చెట్లను నరికి అటు ఇటు సెక్యూరిటీ వైజ్ ఒక సీఎం వెళ్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రొటెక్షన్ వైజ్ తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఈయన ఒక్కడే ముఖ్యమంత్రి.
ఎస్, ఒక నిమిషం అండి, ఒక నిమిషం. మీ టర్న్ మాట్లాడారు కదా, నెక్స్ట్ మళ్ళీ మీకు ఛాన్స్ ఇస్తాను ప్లీజ్.
మాట్లాడేవారు ఆశ గారు.
అనుకున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ప్రజల ముందుకు వెళ్తున్నారు అంటున్నారు. ఇప్పటి వరకు ప్రెస్ మీట్ కూడా పెట్టి కనీసం ప్రెస్ ముందుకు కూడా వచ్చి మాట్లాడకుండా కేవలం బటన్ నొక్కే కార్యక్రమాల్లోనే లేదంటే బహిరంగ సభల్లో తప్ప ఇటువంటి సిచ్యువేషన్ లేనప్పుడు ఇప్పుడు రావడానికి ఏంటి, ఓడిపోతున్నారని భయం, ఒక పక్క చెల్లి మరొక పక్క కూటమి.
ఆశ గారు, ఇప్పుడు మేము ఆ, ప్రజల్లోకి రావట్లేదు, పరదాలు కట్టుకున్నాం అని వీళ్ళు అంటారు. ప్రజల్లోకి వస్తుండేమో వీళ్ళు భయపడిపోతా ఉంటారు ప్రజల్లోకి వస్తున్నాం అని. ఇప్పుడు చంద్రబాబు ప్రెస్ మీట్ గురించి కూడా మిత్రులు చెప్తున్నారు, అయ్యా మీరు ఈ రోజు ఈ పొత్తులో ఉన్నటువంటి ఏదైతే పార్టీ ఉందో, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ, ప్రధాని నరేంద్ర మోడీ ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టిన పాపాన కోలా పది సంవత్సరాలు. మరి మీరు ఆ ప్రశ్న నరేంద్ర మోడీ గారు అన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ గెలిచిన తర్వాత ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు. అవును, మాకు నిజంగా ప్రెస్ మీట్లు పెట్టి డాంబికాలు, చంద్రబాబు నాయుడు పలికే డాంబికాలు మాకు పలకటం రాదు, చంద్రబాబు నాయుడు మాట్లాడే అబద్ధపు మాటలు మాకు రావు కాబట్టి మేము ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు.
రావు అనకండి, ఒక్క సీఎం తప్పించి మినిస్టర్స్, మాజీ మినిస్టర్స్ ప్రతి ఒక్కరు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు.
ఆయన ప్రతినిధులు, ఆయన ప్రతినిధులు,
ఒక పక్క సభ జరుగుతూ ఉండగానే సభ కంప్లీట్ కాకముందే ప్రెస్ మీట్ రెడీగా ఉంటుంది ఇక్కడ.
ఆయన ఆశ గారు, ఆయన ఆయన ప్రతినిధులు, ఆయన ప్రతినిధులు అయినటువంటి మంత్రులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఆయన ప్రతినిధులు అయినటువంటి వ్యక్తులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నారు, బటన్ నొక్కుతున్నారు అంటారు. అవును, మేము బటనే నొక్కుతాం, ట్రాన్స్పరెన్సీ ఉంది మా దాంట్లో, డీబీటీల ద్వారా కానీ నాన్ డీబీటీల ద్వారా కానీ ప్రతి ఒక్క లబ్ధిదారుడికి మేము లబ్ధి చేకూరుస్తున్నాం. మీలాగా జన్మభూమి కమిటీలు పెట్టి ఎమ్మెల్యేలు కానీ జన్మభూమి కమిటీలు కానీ దోచుకోవట్లే. మీరు నిజంగా గుండెల మీద చేయి వేసుకొని చెప్పగలరా, రేపు మీ సభల్లో మేము వస్తే ఈ డీబీసీ డీబీటీ సిస్టమ్ ద్వారా మేము మీకు డబ్బులు వేయము, సంక్షేమ పథకాల్లో మేము జన్మభూమి కమిటీలు మళ్ళీ పెట్టి ఈ జన్మభూమి కమిటీల ద్వారానే మీకు మేము లబ్ధి చేకూరుస్తాను మీరు చెప్పే ధైర్యం మీకుందా? ఈ ధైర్యం లేదు, మీరు చేయలేరు.
ఏదైనా ఒక ప్రాసెస్ వచ్చినప్పుడు దాన్ని ఆ టెక్నాలజీ పరంగా ముందుకెళ్తాం తప్ప మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళం కదా. వాళ్ళు ఇది చేయనని కూడా చెప్పట్లేదు.
మీరు విమర్శిస్తున్నారు కదా బటన్ నొక్కే మంచిదని.
గతంలో కూడా క్వశ్చన్ చేసింది, ఆ సూపర్ సిక్స్ లో భాగంగా అమ్మఒడి ఇవన్నీ కూడా కాపీ చేసుకొచ్చినవే కదా అని చెప్పి నేను కూడా క్వశ్చన్ చేస్తున్నా. కాకపోతే షాకిర్ గారు, ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు, ఏపీ ప్రజల యొక్క డౌట్ ఒకటి క్లారిటీ చేయండి.
మేడం
ఎస్, సంక్షేమ పథకాలు అని చెప్పారు. ఇప్పుడు అమ్మఒడి కానీ లేదంటే ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సమ్ ఏ ఉన్నాయి కాబట్టి పథకాలు చాలా మందికి రాలేదు. ఇంటి పట్టాలకు సంబంధించి కూడా అందరికీ ఇవ్వలేదు. ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆడ అమల్లో ఉన్నాయి కాబట్టి ఇస్తారా లేదంటే రాష్ట్ర ఖజానా దృష్ట్యా అక్కడితో ఆపడం జరుగుతుంది? ఇది ప్రజలకైతే క్లారిటీ ఇవ్వండి, ఇది రాజకీయ పాలిటిక్స్ క్వశ్చన్ కాదు.
ఆశ గారు, ఈ రోజు ఇళ్ల పట్టాల గురించి తీసుకుంటే ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఉంది మేము ఒక డిటర్మైన్ చేసుకుని చేసాం. దానిలో దాదాపు ఇరవై లక్షల పైగా ఇళ్ల పట్టాలు ఇచ్చాం. కొన్ని చోట్ల ఏంటంటే ఇప్పుడు నేను ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిగా TIDCO houses యాభై వేల టిడ్కో హౌసెస్ లని మౌలిక వసతులు లేకుండా అర్థవంతంగా ఆయన కట్ట కట్టినటువంటి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆ యాభై వేల ఇళ్లను మేము టిడ్కో
TIDCO houses, TIDCO houses
ఐదు సంవత్సరాలు ఏం చేస్తున్నారండి
హౌసెస్ ని కంప్లీట్ complete చేసి మేము కంప్లీట్ చేసి ఆ టిడ్కో హౌసెస్ ని ఇవ్వటం జరిగింది ఆశా గారు.
okay okay okay
అదేవిధంగా ఇళ్ల పట్టాలు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒంగోలులో ఆశ గారు ఆశ గారు ఒక్క నిమిషం.
ఇంకా పెండింగ్ లో ఉన్నాయి కూడా ఇప్పుడు ఇస్తారా లేదంటే కోడ్ అని చెప్పి ఆపుతారా? సంక్షేమ పథకాలు కూడా ఇస్తారా ఆపుతారా?
ఇప్పుడు
ఇప్పుడు ఇంకా రాలేదు కదా, బటన్ నొక్కి ఇంకా చాలా మందికి రాకుండా పెండింగ్లు అయితే ఉన్నాయి. ఆ విషయం మీకు తెలిసి ఉండొచ్చేమో.
ఆశా గారు ప్రతి ఒక్క ప్రతి ఒక్క అర్హుడైనటువంటి అర్హుడైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇక్కడ లబ్ధి పొందటం జరిగింది. ఇంకోటి కూడా ఎలక్షన్ కోడ్ ముందు బటన్ నొక్కారని చెప్తున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఒక పది పన్నెండు రోజులు మీకు రావాల్సిన డబ్బులు వస్తాను. ఇప్పటి వరకు దాదాపు ఏ ఒక్క అర్హుడికి కూడా మాకు లబ్ధి కలగలేదనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. ఇళ్ల పట్టాల గురించి అడిగారు కాబట్టి చెప్తున్నారు. కొన్ని చోట్ల కోర్టు ఇష్యూస్ ఉన్నాయి. ఇదే ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కోర్టులో వేసి పేదలకు ఇళ్ల పట్టాలు రాకుండా చేసిన వైనం ఒంగోలులో కూడా మా నియోజకవర్గంలో జరిగితే మా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రైతుల దగ్గర నుంచి ఆ భూములను కొనుగోలు చేసి దాదాపు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను ఇవ్వటం జరిగింది. ఇలాంటి పరిస్థితి చాలా చోట్ల ఆంధ్ర రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో ఈ తెలుగుదేశం పార్టీ చేసింది.
ఓకే,
దీన్ని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు.
ఈ టర్న్ లో ఒక క్వశ్చన్, అంటే నెక్స్ట్ టర్న్ లో మళ్ళీ వద్దాం.
మేడం?
ఈ టర్న్ లో క్వశ్చన్ ఏంటంటే వాలంటీర్స్ ను వాడుకోవద్దని చెప్పి ఈ పదే పదే చెప్తుంది ఎలక్షన్ కోడ్ ముందు నుంచి. ఏదైతే ప్రతిపక్షాలు వెళ్ళి కంప్లైంట్ చేసినా ప్రతిసారి చెప్తున్నప్పటికీ కూడా వాలంటీర్స్ ఇంకా స్టిల్ now ఎమ్మెల్యేలు ఒక ప్రచారంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఏ విధంగా చెప్తారు షాకిర్ గారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఈసీ ఏదైతే చెప్తుందో దాన్ని మేము శిరసావహిస్తాం. చాలా మంది వాలంటీర్స్ కు సస్పెండ్ చేయడం జరిగింది.
అవును,
ఖచ్చితంగా దాన్ని ఇప్పుడు ఈసీ ఏం చెప్తే అది చెప్తాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు. ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళు అలా ప్రచార కార్యక్రమంలో పాల్గొనకూడదు అనేది కూడా మాకు ఇక్కడ మా నియోజకవర్గంలో కూడా వాలంటీర్స్ ఎక్కడ మేము తీసుకుని వెళ్ళటం జరిగింది.
ఎందుకు మరి షర్ట్లు మడత పెట్టండి అని చెప్పారు కదా, మీరే నా సైన్యం, మిమ్మల్ని నమ్ముకున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి సభలో చెప్పినప్పుడు
కాకపోతే కొంతమంది వాలంటీర్స్ వాలంటీర్ గా రిజైన్ చేసి వాలంటీర్ గా వాలంటీర్లు ఇప్పుడు వాలంటీర్లు నమ్ముకోవటం అంటే వాలంటీర్లు నమ్ముకోవటం కాదు, వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు ఏదైతే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తలుగా ఉన్నారో.
ఇంటింటికి వెళ్ళి మీరే చెప్పాలి సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చారు ఏంటని మీరు చెప్పాలి అని చెప్పి చెప్పినటువంటి మాటలు గుర్తున్నాయి కదా షాకిర్ గారు.
ఖచ్చితంగా. ఇప్పుడు వాలంటీర్స్ చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలు ఖచ్చితంగా వాళ్ళు ప్రజలకు వివరిస్తారు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అర్హులు ఉన్నారో వాటికి చేసిన లబ్ధి చేకూర్చిన పనుల గురించి వివరిస్తారు. అంతేగాని ప్రచారం అనేది కాదు. ప్రభుత్వం చేసిన సంక్షేమ అధికారం
అంటే నో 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 ఇది క్లారిటీ ఇవ్వండి.
ఏదైతే ఉందో
అంటే వాలంటీర్స్ చేసే డ్యూటీ అంటే వాళ్ళది అయిపోయింది, సంక్షేమ పథకాలు ఉంటే వెళ్ళి ఇవ్వడం వరకే వాళ్ళ డ్యూటీ అంతే కదా. ఒకవేళ తప్పైతే కరెక్ట్ చేయండి, నేను తప్పైతే కరెక్ట్ చేయండి షాకిర్ గారు.
అవును, ఎలక్షన్ కోడ్ రాకముందు ఈ పని చేశారు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ పని చేయట్లేదు కదా.
వాలంటీర్స్ యొక్క పని ఏంటంటే పెన్షన్స్ ఇవ్వడము, లేదంటే సంక్షేమ పథకాలకు సంబంధించి ఇవ్వడము. చాలా వరకు లబ్ధి పొందున్నారు. ఎందుకంటే ఇది వరకు బర్త్ సర్టిఫికేట్ ఏదైనా సర్టిఫికేట్స్ కావాలంటే, ఇన్కమ్ కానీ ఏదైనా కావాలంటే ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు డైరెక్ట్ గా తీసుకొచ్చి ఇస్తున్నారు, నేను కాదనట్లేదు. కానీ అంతవరకే కదా వాళ్ళకి డ్యూటీ, దానికి సంబంధించే కదా ప్రజల ద్వారా తీసుకున్నటువంటి డబ్బుల్ని వారికి జీతాల రూపాయలు ఇస్తున్నారు, ఐదు వేలన్నా లేకపోతే ఏదైనా వేతనం అన్నా ఏదైనా ఇప్పటికీ కూడా. కానీ ఇప్పుడు అది కాకుండా మళ్ళీ తీసుకొచ్చి వారిని ఏమేం చేశారో చెప్పండి, మీరు వివరించండి అంటే అది పార్టీకి సంబంధించి వాళ్ళు పనిచేస్తున్నారా, ప్రభుత్వానికి సంబంధించి వర్కర్సా?
మేడం మేడం మీరు కరెక్ట్ చేసుకోండి మేడం గారు మేడం గారు
ఇది ఇది ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ రాకముందు వరకు చేసే చేసిన పని వాళ్ళు వాలంటీర్స్. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎక్కడ వాలంటీర్స్ ఈ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. మేము చాలా స్ట్రిక్ట్ గా ఉన్నాం. మా నియోజకవర్గంలో చూస్తున్నాం కదా, ఎవరైనా వాలంటీర్స్ కనుక ఖచ్చితంగా రాజకీయాల్లో వాళ్ళు ప్రచార భాగంలో పాల్గొంటే ఈసీ సస్పెండ్ చేస్తున్నారు. దానికి మేమేం అబ్జెక్షన్ చెప్పట్లేదు, కానీ డెఫినెట్లీ సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఇక్కడ ఎవరైనా సరే.
ఓకే, ఒక క్వశ్చన్ అంటే ఎస్ నాయుడు గారు చెప్పండి, సురేంద్ర నాయుడు గారు.
మేడం ఇప్పుడు అంతకుముందు ఆఫీసుల చుట్టూ తిరుగుతా ఉన్నారు, ఇప్పుడు డైరెక్ట్ తెచ్చి ఇవ్వడం లే. వాళ్ళు కూడా సచివాలయంకి పోతున్నారు, సచివాలయం దగ్గర తిరిగిన తర్వాత ఐదు వేలు ఇస్తేనే వాలంటరీకి ఐదు వేలు ఇస్తే ఇంటికి ఎత్తుకొచ్చిస్తున్నారు. వాళ్ళు ఏం ఊరికే
లేదు లేదులేండి, అంటే కొన్ని చోట్లేమో కానీ నేను ఏపీకి సంబంధించినటువంటి వ్యక్తినే, కొన్ని కొన్ని తెలుసు.
వాలంటీర్స్ మీద విషయం చిమ్మటం అనేది ఇది
మనం
డైరెక్ట్ నేను చూశాను
మంచిగా చేస్తున్న
విమర్శలు చేసినా అన్ని విమర్శల్ని
మేడం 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 డైరెక్ట్ గా డైరెక్ట్ గా నేను చూశాను డైరెక్ట్ గా నేను చూశాను తిరుపతిలో డైరెక్ట్ గా నేను చూసా, మీకు చూపిస్తాను.
కాస్త ట్రాన్స్పరెన్సీగా ఉండాలి.
డైరెక్ట్ నేను చూసా, డబ్బులు ఇవ్వందే ఏ సర్టిఫికెట్ ఇవ్వట్లే వాలంటరీ ఎత్తుకొచ్చి.
చూపించండి, వెంటనే యాక్షన్
వాలంటరీ మీద
లేదు,
తీసుకుంటామని చెప్తున్నారు కదా,
వ్యతిరేకత కాదు, జరుగుతూ ఉండే పరిణామాలు ఆ మాదిరి ఉన్నాయి.
అలిగేషన్
చూపిస్తే యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు కదా.
ఐదు వేల రూపాయలు
అధికార పార్టీ ఎన్ని తప్పులు చేస్తే ప్రతిపక్ష పార్టీకి అంత
ఖచ్చితంగా.
ఇప్పుడు.
మైలేజ్.